నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన వల అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఏడు మార్చి మాసంలో ఆంధ్రపత్రిక వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఏమేవ్ ఎక్కడ తగలబడ్డావు? లోపలికొస్తూనే కేక పెట్టారు రావుగారు. ఎందుకండి ఆ కేకలు? అలా ఇల్లు ఎగరగొడుతున్నారు, అవతల పొయ్యి మండిపోతుంది. నీ పొయ్యి తగలడా? పొయ్యి ఏమిటే, నీకు కొంప తగలబడినా లెక్కలేదు కానీ పొయ్యి మాత్రం తగలబడకూడదు. చిటపటలాడిపోతున్న భర్త వంక కాస్త వింతగా చూసింది జానకమ్మ. ఏమైందండి, ఏమిటైందని ఈ రాద్ధాంతం? బాగానే ఉంది మీ వరస అంది. ఎందుకు బాగుంటుంది నా వరస? నీ వరస బాగుంది కనుక నా వరస బాగలేకపోవటానికి. అసలు మీరేమైనా చెప్తారా? నన్ను పొమ్మన్నారా? అవతల బోలెడంత పనుంది నాకు అంది. ఏది నిర్మలేది అడిగారు. ఇందుకోసమేనా ఈ గొడవ అంతా? ఎక్కడికో షికారుకో సినిమాకో వెళ్ళుంటుంది. ఎవరితో వెళ్ళింది? ఎవరితో వెళ్ళిందే? కోపంగా అడిగారు రావుగారు. తెల్లబోయి చూసింది జానకమ్మ. ఏమిటండి, నీకసలు పిల్లల సంగతులు ఏమైనా తెలుస్తుందా? ఎంతసేపు వంటింట్లో పడి చావటమే గాని పిల్ల సంగతి ఏమైనా పట్టించుకుంటున్నావా? మంచి చెడ్డ ఏమైనా చూస్తున్నావా? ఏమిటైందో చెప్పకుండా ఏమిటి గొడవ మీరును? చిరాకు పడింది జానకమ్మ. ఏమిటి ఇంకా చెప్పేది? అది నీ కూతురు అడ్డమైన వాడితో ఏ రోడ్డు మీద చూసినా, ఏ పార్కులో చూసినా, ఏ సినిమాలో చూసినా కనిపిస్తోందని ఊరందరికీ తెలిసినా నీకు నాకు తెలిసిందా? ఎప్పుడు వెడుతుందో, ఎప్పుడు వస్తుందో, ఎక్కడికి వెళ్ళిందో, ఏం చేస్తుందో నువ్వేమైనా చూస్తున్నావా? నేనంటే ఆఫీసులో ఏడ్చేవాణ్ణి, ఇంట్లో ఉండే నీవైనా చూస్తున్నావా దాని సంగతి? అది అలా విచ్చలవిడిగా తిరుగుతున్నా చూస్తూ ఏం అడగకుండా కళ్ళు మూసుకుని ఊరుకున్నావా? మూడు నెలల నుండి జరుగుతున్న ఈ భాగవతం ఇవాటి దాకా నాకు తెలియలేదు. ఆ శంకరం గారు చెప్తూ ఉంటే నా ఒళ్ళు చచ్చిపోయింది. పెళ్ళిడికొచ్చిన పిల్ల అలా రోడ్లెమ్మట ఏ దౌర్భాగ్యుడితో పడితే ఆ దౌర్భాగ్యుడితో తిరుగుతూ ఉంటే ఇక దానికి పెళ్ళెలా అవుతుందే? కోపంగా అన్నాడు. ఎందుకండి అట్లా చిందులు దొక్కుతున్నారు? దౌర్భాగ్యులతో ఎందుకు తిరుగుతుంది? అడ్డమైన వాళ్ళతో తిరగనిస్తానా? నాకు ఆ మాత్రం తెలియదు అనుకున్నారా? నిబ్బరంగా చెప్తున్న జానకమ్మ వంక తెల్లబోయి చూశారు రావుగారు. ఏమిటి అయితే నీకు తెలుసు అన్నమాట? అదలా తిరుగుతున్నట్లు నీకు తెలిసే ఊరుకున్నావుటే? దానికి బుద్ధి లేకపోతే నీకు బుద్ధి లేకపోయిందా? అవ్వా, పెళ్ళిడికొచ్చిన పిల్ల అలా తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోవటానికి నీ బుద్ధే ఉన్న గడ్డి తిందా? కోపం పట్టలేకపోయారు. నా బుద్ధి గడ్డి తినలేదు, నిక్షేపంలా ఉంది కాబట్టే ఊరుకున్నా. ఆ మాత్రం మంచి చెడ్డ నాకు తెలియదనుకున్నారా? అడ్డమైన వాళ్ళతో ఏమీ తిరగటం లేదు. అది నిక్షేపం లాంటి కుర్రాడితో నెలకు ఐదు వందలు తెచ్చుకునే రాజా లాంటి అబ్బాయితో తిరుగుతోంది అంది జానకమ్మ.
వాడెవడైతేనే ఎన్ని వందలు తెచ్చుకుంటే మనకేమిటే? పరాయి మగవాడితో ఈడొచ్చిన పిల్లని తిరగనిస్తావా? వాడేమి నీ అల్లుడా అలా విహారాలు చేస్తూ ఉంటే చూస్తూ సంతోషించడానికి? ఆ అల్లుడు కాకపోయినా కాబోయే అల్లుడు కాబట్టే ఊరుకున్నాను, లేకపోతే ఊరుకుంటానా ఏమిటి చూస్తూ? ఎవడే వాడు? ఆ కాబోయే అల్లుడెవడో ఏమిటో? ఈ తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి ఏమి నాటకం ఆడుతున్నారు? ఇంట్లో మగవాణ్ణి ఉన్నానని కూడా మర్చిపోయి ఇద్దరూ ఎవరికి వారే పెద్దలైపోయారా? నీ కూతుర్ని పెళ్ళాడతానని చెప్పాడేవాడు. ఈ బుద్ధి దానికే పుట్టిందా నీదా? భార్య ధోరణి విపరీతమైన కోపం తెప్పించింది రావుగారికి. ఎవరికి పుడితేనే మంచి బుద్ధే పుట్టింది కానీ చెడు బుద్ధేం కాదు. నిక్షేపం లాంటి అల్లుడు రాబోతూ ఉంటే కొంప మునిగినట్లు అట్లా రాద్ధాంతం చేస్తున్నారేమిటి అంది జానకమ్మ. నీకేం మతి ఉందా పోయిందా? అల్లుడు అంటావు, అనబోతాడంటావు, నీ కూతుర్ని చేసుకుంటానని నీతో వచ్చి చెప్పాడా? చెప్పలేదు, ఇంకా చెబుతాడు. నీకెలా తెలుసు? అసలు ఏమిటే ఈ భాగవతం? అలా అడగంటే చెప్తాను. ఎందుకు చేసుకోడు మన అమ్మాయిని? మన అమ్మాయికి ఏం లోటు? చదువు తక్కువ, అందం తక్కువ. మూడు నెలల నుంచి అమ్మాయి అబ్బాయి చక్కగా చిలక గోరింకల్లా జంటగా తిరుగుతూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. రేపో మాపో పెళ్లి కూడా చేసుకుంటారు. కట్నాలు కానుకలు అక్కర్లేకుండా దాని పెళ్లి అదే చేసుకుంటుంది చెప్పింది జానకమ్మ. ఏమిటే నీకు ఆ ధైర్యం? చేసుకుంటాడని దాన్ని అలా విచ్చలవిడిగా తిరగనిస్తున్నావు. తర్వాత చేసుకోనంటే ఏం చేస్తావేం? శుభం బలగరా అంటే ఏదో అన్న అట్ట మీలాంటి వాడే కాబోలు. అతను అలాంటి దగా కోరువాడు, అల్లరి చిల్లరవాడు కాదు. పెద్ద మనిషి, ఉద్యోగస్తుడు. ఇద్దరూ ఈ మూడు నెలల నుంచి ఎంతో అన్యోన్యంగా తిరుగుతున్నారు. ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. ఇంత దాకా వచ్చాక ఎందుకు చేసుకోడు? అయితే ఇదంతా నీ పన్నాగమేనా? దాంతో చెప్పింది నువ్వేటే? తెల్లబోతూ ఆశ్చర్యంగా చూశారు రావుగారు. ఆ నేనే చెప్పాను. నేను ఒప్పుకుంటేనే అది అలా తిరుగుతోంది అతనితో. అమ్మ పెట్టదు, అడుక్కు తినాని ఇదంటే ఎలా? పాతికేళ్లు మీద పడుతున్నాయి. ఇంతవరకు మీరు పెళ్లి చేయలేకపోయారు. దానంతట దాన్ని వదిలితే అదే తెచ్చుకుంటుంది మొగుణ్ణి. మన వంతు రెండు అక్షంతలు చల్లితే సరిపోతుంది. కట్నం లేకుండా పని జరిగిపోతుంది ధీమాగా అంది జానకమ్మ. ఓసి నీ అసాధ్యం కోలా, ఎంత దానివే! మాట మాత్రమేనా నాతో చెప్పకుండా ఇద్దరు ఇంత నాటకం ఆడతారా? ఆ చెబితే చేసే నిర్వాహకం ఏమిటో, అడ్డు పుల్లలు వేయటమేగా, ఆంక్షలు పెట్టడమేగా మూతి తిప్పింది జానకమ్మ. అయితే ఎప్పుడో ఇద్దరూ పెళ్ళాడతారని ముందే ఇద్దరు ఇలా తిరుగుతుంటే లోకం ఏమనుకుంటుంది అన్నాడాయన. ఆ అనుకుంటుంది లోకం. మరేం పని పాటు లోకం అనుకోవటానికి? మన తిప్పలు మనం పడతాము. అవన్నీ లెక్క చేస్తూ కూర్చుంటే ఎలా? మీరు ఐదేళ్లుగా సాధించలేని పని అది ఐదు నెలల్లో సాధించుకొస్తుంది. ఇంకొక నెలలో రాజా లాంటి అల్లుడు వస్తాడు, చూస్తూ ఉండండి. ముసిముసి నవ్వులు నవ్వింది జానకమ్మ.
అయితే ఈ తెలివితేటలు, ఈ బుద్ధి నీకెలా పుట్టింది? ఇంత బుర్ర, ఈ ఆలోచన నీదేనా? అంటే పూర్తిగా నాది కాదనుకోండి. ఈ మధ్య ఏదో పత్రికలో ఒక కథ చదివాను. ఇలాగే కట్నాలు కానుకలు ఇయ్యలేక ఆడపిల్ల పెళ్లి చేయలేకపోతాడు ఆ తండ్రి. ఆ అమ్మాయి కాస్త బాగా చదువుకున్న అమ్మాయి. ఇంకా ఈ తల్లిదండ్రుల వల్ల అయ్యే పని కాదని తనే ధైర్యం చేసి ఒక అబ్బాయిని ప్రేమించి దమ్మిడి ఖర్చు లేకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటుంది. మన అమ్మాయికి రిజిస్టర్ మ్యారేజ్ వద్దు, మనమే లక్షణంగా పెళ్లి చేసేద్దాం. ఆ మాత్రం పెళ్లి చేయలేకపోగా కట్నాలు ఇయ్యలేకపోయినా కూతురి పెళ్లి నిశ్చయమైనట్లే మాట్లాడసాగింది జానకమ్మ. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఇదంతా కథలు చదివిన ప్రయోజకత్వమా? బాగానే ఉంది. కథల్లో అలా జరిగితే రోజుకి ఎంతమందో పెళ్ళిళ్ళు చేసేసుకుని ఉండేవాళ్ళు ఈ పాటికి. ఇంతా చేసి ఆ అబ్బాయి కుటుంబం మంచి చెడ్డ ఏమైనా విచారించావా లేదా? ఓసి, ఈ సంగతి మీరు చెప్పాలా? వాళ్ళ బంట్రోతు ద్వారా అన్ని సంగతులు రాబట్టే ముందడుగు వేశాను అంది జానకమ్మ. అయితే ఇంతకీ నిర్మలకి అతనికి పరిచయం ఎలా అయింది? కుతూహలం ఆపుకోలేక అడిగారు రావుగారు. పరిచయం ఏమిటండి? ఆ వయసులో వాళ్ళకి ఒకరినొకరు ప్రేమించుకోవటానికి పరిచయం ఉండాలి ఏమిటి? ఆ అబ్బాయి రెండు మూడు సార్లు మన నిర్మల వైపు చూడటం గమనించాను నేను. మన నిర్మల కూడా అతను ఆ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి వీధిలో తారట్లాడటం, ఆ కిటికీ ముందు కూర్చోవటం, ఇద్దరూ వాలు చూపులు చూసుకోవటం అన్నీ కనిపెట్టాను. ఆహా, కనిపెట్టి గాలం వేశావన్నమాట. మరేమిటనుకున్నారు? మొదట్లో అమ్మాయి ఏవో పుస్తకాలు తెప్పించుకునేది పని మనిషి ద్వారా. తర్వాత ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకోవటం, కళ్ళతో మాట్లాడుకోవటం అన్నీ గమనించి పండుగ నాడు అతనికి పాపం ఒంటరి వాడని పిండి వంటలు పంపించాను వాళ్ళ బంట్రోతు చేత. అబ్బాయి సంతోషపడి నన్ను చూసి నమస్కారం చేశాడు. తర్వాత దాని పుట్టినరోజున అతన్ని మన ఇంటికి అమ్మాయి చేత టీకి రమ్మని చీటీ రాసి పంపించాను. అతను వచ్చాడు. ఇద్దరూ ఎంతో చక్కగా మాట్లాడుకున్నారు. ఇద్దరినీ సినిమాకు పంపించాను. ఇంకేముంది, అప్పటి నుంచి ఇద్దరు ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరూ తిరుగుతూ ఉంటే నేనేం అడ్డు పెట్టలేదు. రేపో మాపో పెళ్లి చేసుకుని మన భారం తగ్గిస్తారు అంది. బాగానే ఉంది వరస. ఇంట్లో ఉన్న నాతో ఒక్క మొక్కైనా చెప్పకుండా ఇంత నాటకం ఆడుతున్నావా? చెబుదామని అనుకున్నానండి, వాళ్ళు నిశ్చయం చేసుకున్నాక చెప్పొచ్చని ఊరుకున్నాను. ఆ నిశ్చయం ఎప్పుడో జరిగే వరకు ఊరందరికీ ఏమని సమాధానం చెప్పటమే? నాకేం నచ్చలేదు ఈ వ్యవహారం. అదిగో మిమ్మల్ని చూస్తే నాకు అందుకే మంట. మీరు పెళ్లి చేయలేరు, చేసుకునే దాన్ని చేసుకొనివ్వరు. ఒక్క నెల రోజులు కళ్ళు మూసుకుని ఊరుకుంటే సరి, అన్నీ చక్కబడతాయి. ఈ లోపల అనే వాళ్ళని అన్నయ్యండి, పట్టించుకోకండి అంది. ఏమోనే, మీ తల్లి కూతుళ్ళిద్దరూ ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకేం తెలీదు. తర్వాత ఏదైనా అయితే మాత్రం ఊరుకోను ఆ అన్నాడు రావుగారు. ఆ అలా అయితే మీరు ఊరుకోండి, అంతే చాలు, కూతురు పెళ్లి చేసినంత ఫలం అంది జానకమ్మ.
ఏమే, నీ కూతురు పెళ్ళి అందాక వచ్చింది? అప్పుడే నెల రోజులైంది చెప్పి నువ్వు. విహారాలు ఇంకా ఎక్కువైనాయల్లే ఉందే. ఊళ్ళో నేను తలెత్తుకు తిరగాలా వద్దా? ప్రతి వాళ్ళు గుసగుసలాడుకోవటమే, వింతగా చెప్పుకోవటమే. నన్ను బ్రతకనీరేమిటే ఇద్దరూ కలిసి? నీ ప్రతాపం, నీ కూతురు ప్రతాపం ఇంకా చాలు. వాళ్ళిద్దరినీ ఆ చేసుకునే పెళ్ళేదో త్వరగా చేసుకుని ఆడవమను. బాగుందండి మీ వరస, చేసుకుంటారు వాళ్ళు, మీకు ఎందుకు ఆ తొందర? పెళ్ళంటే నిమిషాల మీద నిశ్చయించుకుంటారా? ఇద్దరు బాగా సన్నిహితులు అవ్వాలా? వాళ్ళ స్నేహం బలపడాలా? లేకపోతే ముందు రోజే పెళ్లి మాటలు ఆడేసుకుంటారా? వాళ్ళ వాళ్ళని అడగటం, మంచి చెడ్డ చూసుకోవద్దా అతను మాత్రం? అసలు ఇంతకీ పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పినట్లేనా? అడిగాడు. చెప్పలేదు. ఇంకా ఏది, అమ్మాయిని నెమ్మదిగా అడగమని చెప్పాను నిన్ననే. చేసుకుంటాడండి. అమ్మాయి అంటే ఎంత ప్రేమో తెలుసా? అమ్మాయి పుట్టినరోజున చక్కని పుస్తకం ప్రజెంట్ చేశాడు. మొన్న పండక్కి అరవై రూపాయల చీర బహుమతి ఇచ్చాడు. ఇదంతా ఇష్టం లేకపోతే ఎందుకు చేస్తాడు? ఏమోనే, ఇదంతా నాకేమి నచ్చలేదు. నాకే సంగతి తేల్చి చెప్పాలి వారం రోజుల్లో. నువ్వే అడుగుతావో నీ కూతురే అడుగుతుందో అదంతా నాకు తెలీదు. నాకు ఏ కబురు నిశ్చయంగా వారం రోజుల్లో చెప్పండి. ఊరుకుంటూ ఉంటే ఈ వ్యవహారం చాలా దూరమే వెళ్తుంది. ఏదో పీకల మీదకు తెచ్చేట్టున్నారు ఇద్దరూ కలిసి. ఏమిటండి మీ అనుమానాలు మీరును? అన్నింటికీ తొందరే. రేపే అడగమంటాను దాన్ని. ఏదో ఏడవండి, తొందరగా మాత్రం ఈ సంగతి ఏదో తేలాలి. ఏమండి, మీరొకసారి ఆ గోపాలరావుతో మాట్లాడి రావాలి అంది జానకమ్మ. ఏ గోపాలరావు? అదే అతనే, మన నిర్మల స్నేహితుడు గోపాల్తో మాట్లాడండి వెళ్ళి. నేనా? నేనెందుకు మాట్లాడటం? ఆశ్చర్యంగా చూశారు రావుగారు. బావుంది. ఎందుకేమిటండి? మీ కూతురు పెళ్లి సంగతి మీరు కాకపోతే ఎవరు మాట్లాడతారు? ఏం ఏమైంది? నేను మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను మాట్లాడటం, నేను మంచి చెడ్డ ఏమి చూడక్కర్లేదుగా, అన్నీ నీ కూతురే నిశ్చయించుకుంటుందేమో. బాగుందండి, అలా అంటే ఎలా? ఏం ఏమైంది? నువ్వు నీ కూతురు కలిసి రాజా లాంటి అల్లుణ్ణి తెస్తామన్నారుగా, ఏమైంది ఇప్పుడు? ఏం చేసుకొని పొమ్మన్నాడా ఏమిటి? ఏమిటండి ఆ అపశకున మాటలు మీరును? ఎందుకు చేసుకొని అంటాడు? మరైతే నేను వెళ్ళి అడగటం ఎందుకు? నిర్మల అడిగిందా? ఏమన్నాడు? ఆ నిర్మల అడిగిందట. ఇదివరకు రెండు మూడు సార్లు చూచాయిగా అడిగితే చూద్దాం చూద్దాం చేసుకుందాం తొందర ఏమి అని నాన్చేశాడట. నిన్న అడిగితే చేసుకోవచ్చులే అని ఏ సంగతి సరిగ్గా చెప్పకుండా దాటేశాట అంది జానకమ్మ. అయ్యింది, నేను అనుకున్నంతా అయ్యింది. చెప్తే విన్నావుటే? చేసుకుంటాడని దాన్ని అలా విచ్చలవిడిగా తిరగనిచ్చావు. మహా తెలివితేటలు నీకే ఉన్నట్టు. అతనికి కూతుర్ని చూపించి వల్ల వేసుకుందాం అనుకున్నావు. నీ పాటి తెలివితేటలు అవతల వారికి లేవనుకున్నావా? మరి ఇప్పుడు ఏం చేస్తావు వాడు చేసుకోనంటే?
అబ్బబ్బా ఉండండి, అప్పుడే ఏదో కొంప మునిగిపోయినట్లు అట్లా అరుస్తారెందుకు? ఇంకా ఏం కొంప మునగాలని నీ ఉద్దేశం? ఇది చాలదే, ఇప్పుడు దాన్ని అతడు చేసుకోనంటే దీని గతి ఏమిటి? ఇక ఈ జన్మలో దీన్ని ఎవరైనా పెళ్ళాడతారా? కాస్త చెప్పిన మాట వినకుండా ఎందుకండి అట్లా రాద్ధాంతం చేస్తారు? అతనేం ఇంకా చేసుకోనని చెప్పలేదు, చేసుకుంటానని చెప్పలేదు. అది చిన్నది, మంచి చెడ్డ ఎలా అడగాలో దానికేం తెలుస్తుంది? పెద్దవాళ్ళ మనం ఉండగా అదేం మాట్లాడుతుంది? కాస్త మీరు వెళ్ళి అతనితో మాట్లాడి అసలు అతని అభిప్రాయం ఏమిటో తెలుసుకుని రండి. వాళ్ళ వాళ్ళకు రాయమంటాడో ఏమిటో అడిగిరండి అంది. ఏ ఇప్పుడు నా సహాయం కావాల్సి వచ్చిందా? ముందు నన్ను అడిగా చేశారా మీరిద్దరూ? ఈరోజు నేను అడిగి రావటానికి? వెళ్ళు, నువ్వే వెళ్ళి ఏం మాట్లాడతావో మాట్లాడి కూతురు పెళ్లి చెయ్యి, నేను వెళ్ళను అన్నాడు. అలా అంటే ఎలా అండి? మగవారు మీరుండగా నేను ఎలా మాట్లాడతాను? ఏం బాగుంటుంది? అలా కోపం తెచ్చుకుంటే ఎలా? మన పిల్ల మంచి చెడ్డలు మనం చూసుకోకపోతే ఎలా అంది అనునయంగా. ఆహాహా, ఏం చక్కగా చెప్తున్నావు. ఇది వరకు ధీమాగా చెప్పిన కబుర్లన్నీ ఏమైపోయాయి? నేను ఊరుకుంటే చాలు పెళ్ళైపోతుందన్నావు. ఊరికే అన్నారా ఆడపెత్తనం మంగళ వైద్యం అని? చేశావుగా నిర్వాకం. చాలండి, ఏం దిప్పుతారు కానీ వెళ్ళి మాట్లాడరండి. బహుశా పెద్దవారు మీరు అడగలేదని అతను అలా అనుంటాడు అంది జానకమ్మ. ఇది పెద్దవాళ్ళు చేసే పెళ్లి కాదుగా. బాబూ మీకు నమస్కారం, ఏదో పొరపాటైంది, లెంపలేసుకుంటాను, వెళ్ళి అడిగిరండి. భార్య మాటలకు గర్వంగా తలెత్తి చూశారు రావుగారు. ఏవండి, ఏమన్నాడు అతను? వాడిపోయిన మొహంతో వచ్చిన భర్తను ఆదుర్దాగా అడిగింది జానకమ్మ. భార్య వంక ఉరిమి చూశారు రావుగారు. ఏమవుతుంది నీ శ్రాద్ధం? నేను ముందే చెప్పానే, నాకు తెలుసు ఈ వ్యవహారం అంతా. పెద్ద తెలివితేటలు నీకే ఉన్నాయని. అబ్బాయిని వల్ల వేసుకుని దమ్మడి కట్నం లేకుండా పెళ్లి చేసేద్దాం అనుకున్నావు, అనుకుని పప్పులో కాలేశావు. ఇంక ఇప్పుడు ఏం చేస్తావు? ఈ ఊళ్ళో ఇక నేను తలెత్తుకుని తిరిగే తాహతు పోయింది. దానికి ఈ జన్మకు పెళ్ళయ్యే గీత తప్పింది. ఏడవండి ఇద్దరు కలిసి. తీక్షణంగా అంటున్న భర్త చూపులకు భయపడింది. కలవరపడుతూ, ఏం జరిగిందండి అసలు? అతనేమన్నాడు? చేసుకోనన్నాడా అంది. ఆ లేకపోతే ఎగిరి గంతేసి నీ కూతురు పాటిది ఇంకెవ్వరూ దొరకరని వెంటనే చేసేసుకుంటాడనుకున్నావా? చేసుకొని పొమ్మన్నాడు. నేను పెళ్లి చేసుకుంటానని మీతో చెప్పానా అని ఎదురు ప్రశ్న వేశాడు. మీరు పొరపడి అలా అర్థం చేసుకోవటం నా తప్ప అన్నాడు. అసలు మీకు ఆ అభిప్రాయం ఎలా కలిగింది? నేను ఎప్పుడూ అనలేదే అని ఆశ్చర్యపోయాడు చెప్పాడాయన. అయితే అలా పెళ్ళీడు పిల్లతో, వయసు వచ్చిన పిల్లతో ఎందుకు తిరిగేట? ఎందుకు దానికి ప్రజెంట్స్ అవి పంపాడు? కోపంతో జానకమ్మ మాటలు తడబడ్డాయి.
అడిగానే, అది అడిగా. నేనేమి మీ అమ్మాయిని నాతో తిరగమని కోరలేదు, నాతో స్నేహం చేయమని అంతకంటే అడగలేదు. ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయే నాతో మాటలు ఆరంభించి పరిచయం చేసుకుంది, నన్ను ఆకర్షించడానికి ప్రయత్నించింది. కోరి ఆ అమ్మాయి అంతటా ఆమె వస్తూ ఉంటే నాదేం పోయిందని తిరిగాను. మగవాణ్ణి, ఆమెకు లేని అభ్యంతరం నాకేముంటుంది? స్నేహంగా ఉన్నామని ఏవో సందర్భాల్లో చిన్న ప్రజెంట్స్ ఇచ్చాను. కలిసి తిరిగినంత మాత్రాన పెళ్ళాడాలని ఎక్కడైనా ఉందా? ఆమెను అలా స్వేచ్ఛగా వదలటం మీ తప్పు. నేను నిర్మలతో తిరగటం తప్పంటారా? మీకు లేని అభ్యంతరం నాకెందుకు ఉండాలి అన్నాడు. అనాల్సిందంతా ధీమాగా మొహం మీదే అన్నాడు. అతను అలా అంటూ ఉంటే మీరెలా ఊరుకున్నారండి మొహం కాల్చక? పెద్ద మనిషి, ఉద్యోగస్తుడు, నాలుగు నెలలు తిరిగి ఇప్పుడు లేదంటాడా? మొహం నలుగురు ముందు ఏడ్చకుండా మీరెలా ఊరుకున్నారు? అసలు మిమ్మల్ని అనాలి గట్టిగా నాలుగు అడగకుండా ఊరుకుని. నోర్ముయ్ కోపంతో హుంకరించారు రావుగారు. ఆట్టే పేలకు చేసిన నిర్వాకం చాలక పైగా నా మీద పడుతున్నావా? నాతో చెప్పకుండా చేయకుండా ఇద్దరూ కలిసి తెలివితేటలు అనుకుని వెధవ పనిచేసి ఇంకా నోరు మూసుకుని ఊరుకోక నన్నంటావా? ముందు నా సలహా అడిగి చేశావా? అసలు నాతో చెప్తే ఇంత దూరం వచ్చేదా వ్యవహారం? అడగలేదుట. ఏం అడుగుతాను? ఏ మొహం పెట్టుకుని అడుగుతాను? అతను అన్నదానిలో ఏం తప్పుందని అడుగుతాను? తప్పు మనలో ఉంచుకుని పైగా అతన్నేమనమంటావు? నీ కూతుర్ని అతనితో తిరగటానికి పంపించమని అతనొచ్చి నిన్ను అడిగాడా? నీ కూతుర్ని పెళ్లాడతానని నీకు మాటిచ్చి మోసం చేశాడా? ఏమని అడగమన్నావు? చేసిన పనికి నోరు మూసుకుని ఊరుకోకుండా ఇంకా పేలుతున్నావు. ఆవేశంగా అంటున్న భర్త వంక తప్పు చేసిన దానిలా చూసి తల వంచుకుంది. ఏది ఆ నిర్మలేది? ఉత్త షికార్లతోనే సరిపుచ్చిందా లేక ఇంకా పైకి వెళ్ళిందా ఇద్దరి స్నేహం? అతనికేం మగవాడు, ఏదన్నా జరిగితే దీని గతి ఏమిటి? మనం ఎలా మొహం ఎత్తుకు తిరుగుతాము? ఇప్పటికే నలుగురు నోళ్లలో పడ్డాం. ఏదో ఉత్త స్నేహం అయితే పర్వాలేదు, దాన్ని అడుగు, అసలు ఏం జరిగిందో వాళ్ళ మధ్య కనుక్కునేడు. విసుగంతా మొహం మీద చూపించారు రావుగారు. ఇకనైనా జాగ్రత్తగా ఉండి అడవండి, అతి తెలివితేటలకు పోక. జరిగింది చాలు, ఇక మళ్ళీ అది గడప దాటి బయటికి వెళ్ళినట్టు తెలిసిందో ముందు నీ కాళ్ళు ఇరగొడతా, జాగ్రత్త అన్నారు. ఏమండి ఏమండి దాదాపు ఏడుపు గొంతుతో అన్న జానకమ్మ వంక చూశారు రావుగారు. ఏమండి వణికే గొంతుతో అంటున్న భార్య వంక చిరాగ్గా చూశాడు. ఏం కొంప మునిగిందని అలా ఏడుపు మొహం పెట్టావు? కొంపే మునిగిందండి, ఏం చెప్పమంటారు కర్మ, నిర్మల కొంప ముంచిందండి అంది. అవునండి, పదిహేను రోజుల నుంచి దాని వరస నాకు అనుమానంగానే ఉంది. ఇవాళ్టితో అనుమానం తీరిపోయింది. కొంప ముంచిందండి, ఇంత పని చేస్తుంది అనుకోలేదండి. ఇప్పుడు ఎలాగా? నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదండి.
ఏమిటి ఎలాగండి అని సిగ్గు లేకుండా ఇంకా అడుగుతున్నావా? ఈ సలహా దాన్ని ఊరి మీద వదిలే ముందే అడిగావుటే, అంతా అయిపోయాక నా సలహా కావాల్సి వచ్చిందా ఇప్పుడు? ఏమండి, అసలే ఏడుస్తూ ఉంటే ఇంకా ఎందుకండి మీ దెప్పుళ్ళు? మన దెబ్బలాటకేం కానీ ముందు దారి చూడండి, అది ఒకటే ఏడుస్తుంది, ఏం అడిగినా చెప్పదు. ఏదో మామూలుగా సినిమాలకు షికార్లకు తిరగమన్నాను కానీ ఇలా ఒళ్ళు పై తెలియకుండా పీకల మీదకు తెచ్చుకోమనలేదు. జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పానండి. చాలే, ఇంకా సమర్థించుకుంటున్నావు. చేసిన తప్పు ఒప్పుకోకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి పంపిందిట. వయసులో ఉన్న ఇద్దరిని స్వేచ్ఛగా తిరిగి రమ్మని పంపి జాగ్రత్తగా ఉండమని చెప్పిందిట. పళ్ళు కొరికారు రావుగారు. ముందేదో ఒకటి చెయ్యండి, తర్వాత సావకాశంగా మనం దెబ్బలాడుకుందాం. ముందు ఆ గోపాల్ దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని కాస్త బ్రతిమలాడండి, నయాన్నో భయాన్నో ఒప్పించిరండి. అంతగా అతను ఒప్పుకోకపోతే ఏ డాక్టర్కో చూపించి ఏదో దారి చూడండి. నలుగురికి తెలిసి మన పరువు బయటపడకుండా ఏదైనా చెయ్యండి బతిమాలింది జానకమ్మ. ఇంకా మనకు పరువు ఒకటి మిగిలిపోయిందేమిటి? ఏనాడో పోయింది, ఇప్పుడు ఇంకా మిగిలింది కూడా పూర్తిగా పోతుంది. కర్మ, ఏ మొహం పెట్టుకుని అడగను వెళ్ళి. మళ్ళీ మళ్ళీ వాడిని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడే కర్మ తెచ్చారు తల్లి కూతుళ్ళు ఇద్దరూ కలిసి. ఏమండి మీరు అలా అంటే ఎలా చెప్పండి? నీ కూతుర్ని పంపించకూడదే, అది వెళ్తే దాని పరిస్థితి చూసి జాలిపడైనా ఒప్పుకుంటాడేమో అన్నాడు రావుగారు. మీకంటే ముందే చేసే ఆ పని నిన్నే పంపించాను. దాని మొహం చూసి అతను కరగకపోగా ఎంతో తృణీకారంగా మాట్లాడాడుట చెప్పింది దీనంగా. అయ్యింది, ఇకైతే నే వెళ్ళి మాత్రం ఏం చేయను? మీకు చెప్పేసరికి జానకమ్మ మాటలు నోట్లోనే ఉండిపోయాయి. గేటు తెరుచుకుని వస్తున్న గోపాలరావు బంట్రోతును చూసి, బాబుగారు మీకు ఉత్తరం ఇమ్మన్నారండి. బంట్రోతు ఉత్తరం అందించాడు. ఇంకా ఏం ఉత్తరాలు మిగిలాయి బాబు? మా కొంప ముంచింది ఇంకా చాలలేదునా? ఇంకా ఉత్తరాలట ఉత్తరాలు రొసరొసలాడుతూ నిష్ఠూరంగా అంది జానకమ్మ. తన పని అయిపోయిందన్నట్లు వెళ్ళిపోయాడు బంట్రోతు. ఏమిటండి ఆ ఉత్తరం? మీకా నిర్మలకా? ఏం రాశాడా మహానుభావుడు అంది. ఏమో చదవని అంటూ ఆయన చదవటం మొదలుపెట్టాడు. శ్రీరావు గారికి ఉత్తరం ఏమని మొదలుపెట్టాలో తెలియటం లేదు. ఈ జరిగిన నాటకంలో మీ పాత్ర ఏమిటో నాకు తెలియందే మీకేమని ఉత్తరం రాయాలో అంతుపట్టడం లేదు. ఈ జరిగిన దానిలో మీ ప్రమేయం బహుశా ఉండి ఉండదని ఊహిస్తున్నాను. ఈ కాలంలో ఆడపిల్లల పెళ్ళిళ్ళు తల్లిదండ్రులకు ఒక సమస్యగా తయారయ్యాయని నాకు తెలుసు. చదువు కాస్త కూస్తో అందం ఉన్నా కట్నాలు గుమ్మరించే శక్తి లేక ఎందరో కన్యలుగా చాలా కాలం ఉండిపోయి తల్లిదండ్రుల గుండెల మీద కుంపటిగా తయారవుతున్నారని ఎరుగుదును. ఈ సమస్యను కాస్త సులభంగా పరిష్కరించడానికి ఈ మధ్య ఒక కొత్త పుంత తొక్కినట్లు వింటున్నాను. కాస్త చదువుకున్న యువతులు తమంతట తామే ముందడుగు వేసి వరాన్వేషణ సాగించి నచ్చిన వారిని ఎన్నుకుని వారిని ఆకర్షించి ప్రేమాయణాలు జరిపి ఆ ప్రేమాయణం పర్యవసానం పెళ్లిగా మారుస్తున్నారు. కట్నాలు కానుకలు అక్కర్లేకుండా వరాన్వేషణలో కృతకృత్యులవుతున్నారని తెలుస్తుంది.
సహోద్యోగులను లేక కాస్త ముఖ పరిచయం ఉన్న ఇరుగు పొరుగు యువకులతో కాస్త పరిచయం ఉన్నవారితో ఈ పద్ధతి అవలంబించి విజయులవుతున్నట్టు వింటున్నాం. ఇలాంటి కథలు కూడా చదివినట్లు గుర్తు. దీనికి తల్లిదండ్రుల, ముఖ్యంగా తల్లుల మద్దతు కూడా ఉంటుంది. పిల్లల్ని సోషల్గా వదిలి అబ్బాయిలను ఆకర్షిస్తే ఆ గాలంలో ఎవరో ఒకరైనా చిక్కకపోరని, తర్వాత తమ పని తేలికవుతుందని గుర్తించారు. ప్రేమ పెళ్లికి కట్నాలు అక్కర్లేదని ఈ పద్ధతి అవలంబిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే కట్నాలను నేను ఆమోదిస్తున్నట్టు కాదు, అలా అని ఆడపిల్లల తల్లిదండ్రుల పట్ల నాకు సానుభూతి లేదని కాదు. కానీ ఈ అవలంబించిన పద్ధతి సరైనది కాదని, దీనివల్ల చాలా ముప్పులు రావచ్చని నా వ్యక్తిగత అభిప్రాయం. నేను ఇలాంటి వలలో చిక్కుకున్నట్లు నిర్మలతో స్నేహం ఆరంభించిన మొదట్లో కనిపెట్టలేకపోయాను. నిర్మల చదువుకున్న కాస్త అమాయకురాలు. మాటల సందర్భంలో ఇలా నాతో తిరిగితే మీ వాళ్ళు కేకలు వేయరా అని రెండు మూడు సార్లు అడిగితే ఏమీ అనరని వాళ్ళ అమ్మగారు ఒప్పుకుంటేనే తను నాతో తిరుగుతున్నట్లు చెప్పింది. అప్పుడు కానీ నేను ఈ పై చెప్పిన గాలానికి తగులుకున్నానని స్ఫురించలేదు. నిజంగా నేను నిర్మల అందానికి ఆకర్షితుణ్ణై ఆమెతో స్నేహం చేసుకున్నా నిర్మల మీరు ఇంత గడుసుగా వ్యవహరించి నన్ను అల్లుడిగా చేసుకోవాలనుకోవటం నాకు కాస్త కోపం కలిగించింది. మీరు నిక్కచ్చిగా మీ అమ్మాయిని చేసుకోమని వచ్చి అడిగితే నిరభ్యంతరంగా సంతోషంగా ఆమోదించేవాణ్ణేమో. దానికోసం ఇలా డొంక తిరుగుడుగా వ్యవహరించటం, నన్ను ఇలా మోసం చేసి గెలవాలనుకోవటంతో నాకు పౌరుషం వచ్చింది. అంతేకాక వయసులో ఉన్న ఆడపిల్ల ఒంటరిగా స్వలాభం కోసం పరాయి మగవాడిని నమ్మి స్వేచ్ఛగా వదిలిన మీ మీద నాకు కాస్త తక్కువ అభిప్రాయమే ఏర్పడింది. కథల్లో మాదిరే నిజ జీవితంలోనూ ఇలా వ్యవహరిస్తారని స్వానుభవం వల్లనే తెలిసింది. కథల్లో మాదిరే నేను ఈ వలలో గుడ్డిగా పడిపోకూడదని నిశ్చయించి నా జాగ్రత్తలో నేనున్నాను. నిర్మలతో నేను ఎంత సన్నిహితంగా మెలిగినా, నిర్మల నన్ను ఎన్నిసార్లు పెళ్లి మాట అడిగినా పొరపాటును కూడా నేనెప్పుడూ పెళ్లి చేసుకుంటానని మాట ఇయ్యలేదు. నేను నిర్మలకి ఎలాంటి భరోసా ఇయ్యకపోయినా మోహమో ప్రేమో తెలివి తక్కువో తెలియదు కానీ నిర్మల నన్ను పూర్తిగా నమ్మి నా వశమైన ఆమె అమాయకత నాకు జాలే కలిగించింది. మోసం చేయాలన్న ఉద్దేశం నాకు కలలో కూడా లేదు కాబట్టే నిర్మలతో నేను అంత సన్నిహితున్నయ్యాను. కేవలం మీకు పాఠం నేర్పటం కోసమే నిర్మలతో నాకు ఇష్టం లేకపోయినా అతిగా సంచరించాను. మీరు నిర్మల స్వయంగా పెళ్లి విషయం అడిగినా నిర్మోహమాటంగా నిరాకరించడం కూడా కేవలం మీకు ఇలాంటి పనుల వలన ఎంత అనర్థం జరుగుతుందో తెలియపరచడానికే. ఇంతదాకా వచ్చాక ఇప్పుడు నేను నిర్మలను పెళ్ళాడనంటే మీరు చేయగలిగింది ఏమీ లేదు. ఎవరూ కూడా నాది తప్పని అనలేరు. ఈడొచ్చిన పిల్లను యథేచ్ఛగా వదిలిన మిమ్మల్ని అందరూ దుయ్యబడతారు. ఇప్పుడు నేను నిర్మల్ని కాదంటే ఆమె గతి ఏమిటి? ఆమె జీవితం ఏమవుతుంది? ఇవన్నీ మీరు ఆలోచించారా? ఇలాంటి మోసకారులు, మోసాలు, వంచనలు జరగటం అబద్ధం ఎంత మాత్రం కాదు. అంటే నేనొక్కడనే మంచివాణ్ణి, నీతిపరుణ్ణి అనలేదు. కానీ అలా మీరు మోసపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. అలా మోసపోతే మీరు చేయగలిగింది ఏమీ లేదు సుమా అని చెప్పటానికే, నేను మీకు పాఠం నేర్పడానికే ఇంత దూరం వెళ్ళాను. మీ కోరికను నిరాకరించడానికి ఇదే కారణం.
ఇంకా ఇంకా మిమ్మల్ని బాధించడానికి నా మనసు ఒప్పలేదు. ముఖ్యంగా నిన్న నిర్మల స్థితి చూశాక ఇంకా ఇంకా తెగే వరకు తాడు లాగకూడదనిపించింది. నేను ప్రాణంగా ప్రేమించిన నిర్మల ఏదైనా తొందరపడితే నన్ను నేను ఎన్నటికీ క్షమించుకోలేననిపించింది. అందుకే అమ్మాయిలను ఎరగా చూపించి అబ్బాయిలను వలలో వేసుకుని అల్లుళ్ళుగా చేసుకుందామనే వారందరికీ కూడా దీనివల్ల జరగబోయే అనర్థాలను కూడా గుర్తుంచుకుని మరీ అలాంటి వలలు పన్నటం మంచిదని చెప్పడమే నా ఉద్దేశ్యం. వీలైనంత త్వరలో ముహూర్తం పెట్టించండి. మా వాళ్ళ అనుమతి కూడా తీసుకున్నాను. ఈ స్థితిలో నిర్మలను ఇంకా అలా అట్టే రోజులు ఉంచి లోకుల దృష్టిలో హీనమవటం మంచిది కాదు. ఇన్నాళ్ళు నిర్మలను మిమ్మల్ని బాధించినందుకు క్షంతవ్యుణ్ణి. ఉత్తరం చదివిన రావుగారు తృప్తిగా నిట్టూర్పు విడిస్తే ఆనందపు నీటి పొరలు కళకళలాడగా నిర్మల వైపు చూస్తూ కళ్ళొత్తుకుంది తృప్తిగా జానకమ్మ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.